హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ క్లినిక్లలో జరిగేంత మోసం, అన్యాయం మరెక్కడా ఉండదు. కేవలం అక్రమ ధనార్జనే ధ్యేయంగా కక్కుర్తితో జనాలను గొర్రెలు చేసే క్లినిక్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. ఎంతో రీసెర్చ్ చేసి క్లినిక్ని ఎంచుకున్నా మోసపోతూనే ఉన్నారు జనం. డబ్బు పోయి బొచ్చు పోయి తీరని దుఃఖంతో బాధపడే వాళ్ళు కోకొల్లలు. క్లినిక్ని ఎంచుకునే ముందు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వాటిలో మొట్టమొదటిది డాక్టర్ ఎవరు, డాక్టర్ డిగ్రీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అని తెలుసుకోవడం. ఎంబీబీఎస్ తర్వాత ఏదైనా ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన డాక్టర్లు, అలాగే ఎండిఎస్ చేసిన మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్లు, వీళ్ళు మాత్రమే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసేదానికి అర్హులైన డాక్టర్లు. సో డాక్టర్ ఎవరు, డిగ్రీ ఏమిటి అన్నది ఖచ్చితంగా అడగాలి. ఇది మనం అడగం. ఈ ఒక్క కారణం వల్లే కొన్ని వేల నకిలీ క్లినిక్లు ప్రతిరోజు స్కామ్స్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ iGraft అనే క్లినిక్ని సంప్రదించడం జరిగింది. వాట్సాప్లో చాట్ ద్వారా వాళ్ళని డాక్టర్ క్వాలిఫికేషన్స్ ఏంటి అని అడిగి కనుక్కునే ప్రయత్నం చేశాము. అయితే ఈ చాట్ చూద్దాము. వాళ్ళని సంప్రదించాము. వాళ్ళు మా బ్రాంచెస్ పూణే, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడలో ఉన్నాయి, ఎక్కడ మీకు నియర్ అవుద్ది అంటే నేను హైదరాబాద్ అని చెప్పి మెసేజ్ చేశాను. సో ఏంటి ప్రాబ్లం అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి అని అడిగాను. అయితే ఇక్కడ ఈ అమ్మాయి this is Karishma, how may help you అని అడుగుతుంది. సో మీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసే మీ డాక్టర్ పేరు ఏంటి అని అడిగాను. వాళ్ళు డాక్టర్ డేవిడ్ అన్నారు. వెంటనే నేను can I have his education qualifications అంటే ఆయన డిగ్రీ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అని అడగడం జరిగింది. దానికి జవాబే లేదు. దానికి జవాబు ఇవ్వడం బదులు we cannot provide you, can come directly meet with the doctor, we cannot provide you, డైరెక్ట్గా డాక్టర్ని వచ్చి కలవండి, మేము మీకు ఇవ్వలేము డాక్టర్ డిగ్రీలు అని చెప్పడం జరిగింది. ఎందుకు అని అడిగాను. దానికి జవాబు లేదు. జవాబు ఇవ్వకపోగా tell me what time can you come for a consultation, కన్సల్టేషన్కి ఎప్పుడు వస్తా అది చెప్పురా ముందు అని అడుగుతుంది. డాక్టర్ డీటెయిల్స్ ఇవ్వట్లేదు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే డాక్టర్ డిగ్రీ అన్నది గర్వపడాల్సిన విషయము, ఎవరైనా గర్వంగా చెప్పుకునే విషయము. అది వీళ్ళు చెప్పలేకపోతున్నారు, అసలు చెప్పడం లేదు, ఆ జవాబుని దాటేస్తున్నారు. అంటే అసలు ఈ డేవిడ్ గారు డాక్టరా, యాక్టరా, లేక అసలు ఏంటి అన్నది మనకు తెలియాల్సి ఉంది. iGraft క్లినిక్ బ్రహ్మాండమైన అడ్వర్టైజ్మెంట్స్లు ఉంటాయి వీళ్ళవి. బ్రహ్మాండంగా 4-5 సిటీస్లో 4-5 బ్రాంచెస్ నడుపుతున్నారు. బ్రహ్మాండంగా ఈ నకిలీ వ్యవహారాన్ని ప్రతిరోజు చేస్తున్నారు. ఇలాంటి క్లినిక్స్తో జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా డాక్టర్ డిగ్రీ ఏంటి అని అడిగి తెలుసుకోండి. సింపుల్గా WhatsApp chat or phone call ద్వారా ఎవరైనా సరే ఒక నకిలీ క్లినిక్ని ఈజీగా పసిగట్టగలరు. నెక్స్ట్ టైం మీరు మీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ క్లినిక్ కోసం హంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా చేసి చూడండి. మీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ని ఆఫర్లు, ఫ్రీ కన్సల్టేషన్లు, ఫ్రీ సేరంలు, మెడిసిన్స్ వీటి కోసం కాకుండా సరైన డాక్టర్ ఉన్నాడా లేదా, సర్జన్ క్వాలిఫైడా కాదా, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, నా రిజల్ట్స్ ఎలా ఉంటాయి, నా రిజల్ట్స్కి ఒక గ్యారంటీ ఉందా, ఈ విషయాల్ని చూడండి. సో ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పుడే మీకు ఒక పర్ఫెక్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ రిజల్ట్స్ అన్నది వస్తుంది. లేకపోతే పాడైపోయిన రిజల్ట్స్ అసహ్యంగా కనపడుతూ మనం తిరగలేము, చాలా అవమానాల్ని భరించాల్సి వస్తుంది, చాలా బాధపడాల్సి వస్తుంది అండ్ డబ్బులు కూడా పోతాయి. సో ఇది రెండు వైపుల నుంచి నష్టం. సో జాగ్రత్త ఫ్రెండ్స్.